జిల్లాలో పీవీటీజీగా గుర్తింపబడిన చెంచులకు ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమం ద్వారా వసతులు కల్పించాలని అధికారులను నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పీఎం జన్మన్ జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకంపై పీఓ ఐటీడీఏ రోహిత్ గోపిడితో కలిసి సంబంధిత శాఖల అధికారులతో అంశాల వారీగా సమీక్షా సమావేశాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఇప్పటి వరకు చెంచు పెంటల్లో జరిగిన పనులకు జరగాల్సిన పనులపై అంశాల వారీగా అధికారులను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు.
చేసి వాళ్ళతోని ఆ మూడు సర్టిఫికేట్స్ తీపించుకోవాలి. ఆ మూడు సర్టిఫికేట్స్ ఉన్న లిస్ట్ మీరు పెట్టుకోండి. ఇదంతా ఎవరికి చేయాలో టీఓ నుంచి లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ మీ దగ్గర పెట్టుకొని వాళ్ళందరికీ చేయండి. వాళ్ళందరికీ కాకుండా పంచాయత్ సెక్రటరీస్కి కొత్తగా చిన్నపిల్లలు మీడియం అక్కడికి వస్తుంది. ఆ దాంతోపాటు అందరిని మొబిలైజ్ చేసేస్తే చేయాలి. మీకు ఎవరైనా తహసీల్దార్ ఇబ్బంది పెడితే మాకు చెప్పాల్సి ఉంటుంది. సో ఇది ఈ ప్రకారంగా మనం ఆధార్ కార్డు చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. Okay.
Sir, last time మనం ఫేస్ ఇష్యూస్ ఫేస్ ఫేస్ చేసాం సార్. ఏంటంటే ఒకటి మొబిలైజేషన్, కొద్దిగా ఆధార్ కిట్స్ వాళ్ళకు మొమెంటం అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్సే ఉన్నారని చెప్పడం, రెండు కిట్స్ పంపించడం అదొకటి సార్. ఇంకొకటి sir, documents concern citizen documents అంటే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, మీ వీళ్ళనైతే పిలిచినాం, మీరు తెచ్చుకోండి అని చెప్పడం సార్. ఇట్లా కొంచెం జరిగింది సార్. ఇంకొకటి మొబైల్ నెంబర్ వెరిఫికేషన్.